హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్కలకు వచ్చే పెస్ట్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, అలాగే అందులో ఉండే చీమల్ని మనం ఎలా అరికట్టుకోవాలి, అలాగే పువ్వులు బాగా రావాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాల్టి వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. సో మరి నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీకు ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మందార పూలు అంటే మనకి సంవత్సరం అంతా కూడా పూసేటువంటి పువ్వులు ఏమన్నా ఉన్నాయంటే అవి మందార పూలు కూడా కొన్ని ఉంటాయండి. అందులో హైబిస్కస్ అంటే మనకి హైబ్రిడ్ హైబిస్కస్ ఉంటాయి, అలాగే నాటు మందారాలు ఉంటాయి, చాలా రకాలు ఉన్నాయి కదా. సో నా దగ్గర అయితే ప్రస్తుతానికి 4 వెరైటీలు ఉన్నాయన్నమాట. ఈ తెల్ల మందార పువ్వు ఒకటి, ఎల్లో కలర్ మందారం పువ్వు ఒకటి, ఎర్ర మందారం ఒకటి, ఇంకొకటి ఏంటంటే చిన్న సరస్వతి మందారం అంటారు కదా, అదొకటి అనమాట. ఇందులో ఉండేది ఎల్లో కలర్ వచ్చేసి ముద్ద మందారం వెరైటీ అనమాట. సో ఇది కూడా ఇప్పుడు ఈ మధ్యనే పువ్వులు వస్తున్నాయండి, ఈ మధ్యన చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మిగతావన్నీ కూడా ఈ ఎర్ర మందార పూలు, అలాగే పింక్ మందారం, చిన్న సరస్వతి మందారం అంటారు. ఈ ఎర్ర మందారం అయితే మాత్రం సంవత్సరం అంతా కూడా మనకి పువ్వుల్ని పూస్తూనే ఉంటదన్నమాట. అలాగే ఈ సరస్వతి మందారం అని కూడా అంటారు కదా, చిన్న మందార పూలు పింక్ కలర్లో ఉంటాయి. వీటిని కూడా అంతే, ఇవంతా కూడా సంవత్సరం అంతా కూడా వచ్చేటువంటి పూలు అంటే ఈ మందారాలను కూడా, ఈ మందార పువ్వుని కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో నాకైతే ఈ చెట్టు తెచ్చినప్పటి నుంచి అసలు పూజకి పువ్వులు లేకుండా ఉన్న రోజులైతే లేవు చాలా వరకు. పెస్ట్ అయితే మాత్రం కంపల్సరీగా మొక్కలకు వస్తూనే ఉంటుందండి. మందార పూల మొక్కలకి మనం మొక్కల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా ఒక్క 10 to 15 days మొక్క చాలా బాగుంది, బాగా వస్తుంది అనుకునేటప్పటికి ఏదో ఒక పెస్ట్ అనేది అటాక్ అవుతూనే ఉంటుందన్నమాట. సో మనం ముందుగా మొక్కలకి పెస్ట్ కంట్రోల్ అనేది తప్పకుండా చేసుకోవాలండి. పెస్ట్ కంట్రోల్ చేసుకోవడానికి నేనైతే ఇంట్లోనే చాలా వరకు యూస్ చేస్తూ ఉంటానన్నమాట. అంటే ఇంట్లో రెమెడీస్ అన్నీ నేనే రెడీ చేసుకొని మొక్కలకి స్ప్రే చేస్తూ ఉంటానన్నమాట. సో నేను ఎక్కువగా బయట నుంచి తెచ్చుకోనండి ఏదైనా సరే మొక్కలకి. నా దగ్గర ఉన్న మొక్కలకి నేనే స్వయంగా ఇంట్లోనే నాకు తెలిసినంత వరకు నేను రెడీ చేసుకుని స్ప్రేస్ అనేది చేస్తూ ఉంటాను. అందులో స్ప్రే బాగా ఎక్కువగా యూస్ చేసే స్ప్రే వచ్చేసి డెటాల్ స్ప్రే అనమాట. వాటర్లో డెటాల్ కలుపుకొని నేనైతే స్ప్రే చేస్తూ ఉంటాను మొక్కలకి. ఇంకొకటి బేకింగ్ సోడా అండ్ వెనిగర్ వేసుకొని అది కూడా నేను అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉంటాను అనమాట. ఈసారి అయితే నాకు ఈసారి కొంచెం ఏదైనా బయట నుంచి తెప్పిద్దామని అనిపించింది అనమాట. నేను మీషో నుంచి అయితే ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టాను అనమాట. ప్లాంట్ గార్డ్ అని చెప్పి తెప్పించాను అనమాట. అది చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా తెచ్చి అది ట్రై చేసి చూసాను నేను. సో నాకైతే మంచి రిజల్ట్ అనేది వచ్చింది కాబట్టి సరే మీతో కూడా షేర్ చేద్దామని అనిపించి ఈ వీడియోనైతే నేను చేస్తున్నాను అనమాట. ఏంటంటే మనకి మొక్కలకు వచ్చే పెస్ట్ని అన్నీ చాలా వరకు అంటే 4 to 5 varieties pest అనేది బాగా ఎపిట్స్ అంటారు కదా, అంటే మనకి మిలీబగ్స్ అవ్వచ్చు, పేను బంక్ అవ్వచ్చు, ఈ తెల్ల పురుగులు అవ్వచ్చు మొక్కలకు వచ్చేటువంటివి, ఈ స్పైడర్ పురుగులు అవ్వచ్చు, చీమలు అవ్వచ్చు, వీటన్నిటిని కూడా మంచిగా అరికట్టేటువంటి ఒక స్ప్రే అని కూడా చెప్పొచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మందార పూల మొక్కలకే నేను యూజ్ చేశానండి. వేరే మొక్కలకి, వెజిటేబుల్స్ మొక్కలకి కూడా యూజ్ చేయొచ్చంట. నేను చూశాను, దాని రివ్యూస్ అంతా కూడా చూశాను, చాలా బాగున్నాయి. యూజ్ చేసిన వాళ్ళందరూ కూడా నేను చూశాను అనమాట. అందరి రివ్యూస్ చూసి దాని తర్వాత నేను తెప్పించి యూజ్ చేసి నాకు వచ్చిన మంచి రిజల్ట్తో పాటు ప్లాంట్స్ కూడా బాగున్నాయి అన్నమాట. పూలు కూడా వస్తున్నాయి బాగా ఈ మధ్యన. సో అందుకే నేను దీన్ని మళ్ళీ ఒకసారి తెప్పించేసి మొక్కలకి వేసేసి మీకు చూపిద్దామని చెప్పి తెచ్చానన్నమాట. ఇదేంటంటే ఇది ప్లాంట్ గార్డ్ అని చెప్పి ఒకటి ఉంటుంది. సో దీన్ని తెచ్చుకొని మనం మొక్కలకైతే యూజ్ చేయాలన్నమాట. ఇది స్ప్రే అండి. నేను ఈసారి లాస్ట్ టైం తెప్పించింది లిక్విడ్గా తెప్పించాను, డైల్యూట్ చేసుకునేటట్టుగా. ఈసారి మాత్రం డైరెక్ట్గానే తెప్పించుకొని, అంటే రెడీ టు యూజ్ అనమాట. ఇది డైరెక్ట్గా మనం మొక్కలకైతే స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువగా ఉంటేనే డైరెక్ట్గా ఆకులపైన స్ప్రే చేసుకోండి, లేకపోతే 1 లీటర్ వాటర్లో 2 to 3 ml వేసుకొని మీరు యూజ్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఏంటంటే మనకి స్ప్రే బాటిల్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ స్ప్రే మనం చిన్న పిల్లల దగ్గర నుంచి దూరంగా ఉంచాలి. ఒకటి మనం యూజ్ చేసేటప్పుడు దీంట్లో స్పష్టంగా రాశారు, గ్లౌస్ అది వేసుకోండి అని చెప్పి కూడా రాశారు. అలాగే కళ్ళకి తగలకుండా కూడా చూసుకోండి అని చెప్పి కూడా రాశారు. కళ్ళకి దూరంగా ఉంచుకోండి అని చెప్పి రాశారనమాట. అలాగే మనకి ఇంట్లో ఏమైనా సాకు ప్రాణులు ఉంటాయి కదా, అంటే కుక్కలు కానీ డాగ్స్ క్యాట్స్ ఇవి ఉంటాయి కదా, సో వాటికి కూడా దూరంగా ఉంచమని చెప్పి ఇందులో రాసుందనమాట. సో నేనైతే ఈసారి ఎక్కువగా, అంటే లాస్ట్ టైం తెచ్చింది డైల్యూట్ చేసుకుని యూజ్ చేశాను. ఈసారి ఇందులో రెడీ టు యూజ్ అని చెప్పారు కాబట్టి నేను స్టెమ్స్ పైన అయితే దీన్ని వాడుతున్నాను, స్ప్రే చేస్తున్నాను. ఈ మందార పూల మొక్కలకి ఏంటంటే చిన్న చిన్నటివి బాగా మంచి తెల్ల పురుగులు అనమాట, అన్నీ చాలా వరకు వచ్చేసినాయి. చాలా డార్క్గా కూడా ఉందన్నమాట ఇది. ఈ స్ప్రే అనేది చాలా డార్క్ కలర్లో అయితే ఉంది. మనకి సోయా సాస్ ఉంటుంది కదా, సో ఆ స్ట్రక్చర్లో అయితే ఉందన్నమాట. నేను ఎక్కువగా స్ప్రే చేయట్లేదండి, లైట్గా స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే నేను డైల్యూట్ చేసి అయితే వాడట్లేదు కదా, సో అందుకే నేను ఇలా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ స్ప్రే బాటిల్ అయితే చాలా బాగుందండి. ఎందుకు అలా అన్నానంటే మనకి సైడ్లో ఏదైతే ఒక స్విచ్ ఉంది, మనకి స్ప్రే కావాల్సినప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. అట్లా ఒక స్విచ్ అనేది పెట్టారు. నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంట్లో మా బాబు కూడా ఉంటాడు కదా, సో అందుకనే నాకు భయం వేసి ఎక్కడైనా దూరంగా దాచిపెడతానమాట నేను ఇలాంటివన్నిటిని కూడా. సో అది ఆఫ్ ఆన్ ఉండటం వల్ల చాలా మంచిదనమాట. ఇంకొకటి ఏంటంటే అన్బాక్స్ చేసినప్పుడు మా బాబే అన్బాక్స్ చేశాడండి దీన్ని. సో అప్పుడు దాని లోపల ఏముందో కూడా నాకు తెలీదు. దాని తర్వాత అన్బాక్స్ చేసిన తర్వాత నేను చదివాను దానిపైది. సో పిల్లలకి కొంచెం దూరంగా ఉంచమన్నారు. సో అప్పటికి నేను మొత్తం ఓపెన్ చేయలేదు కాబట్టి సో ఎలాంటి డేంజరస్ లేదు. మా బాబే ఓపెన్ చేశాడు దీన్ని, నేనే అన్బాక్స్ చేస్తాను అని చెప్పి వాడే చేశాడనమాట.
సో పిల్లలకైతే మీరు ఖచ్చితంగా దూరంగా ఉంచండి. అండ్ ఇది స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే మీరు పొద్దున్న లేకపోతే సాయంత్రం అట్లా అయితే మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది స్ప్రే చేసినప్పుడు వానలు కనుక పడితే ఆఫ్టర్ 4 to 5 days తర్వాత మళ్ళీ మీరు మొక్కలకి దీన్ని స్ప్రే చేసుకొని చూడండి. ఒకవేళ ఎక్కువగా పెస్ట్ ఉండింది అనుకోండి, వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా స్ప్రే చేయండి. మీరు ఫస్ట్ టైం యూస్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా 1 లీటర్ వాటర్లో 2 నుంచి 3 ml వేసుకొని దాని తర్వాత మీరు స్ప్రే చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏమన్నా కొత్తగా నాటుకున్న మొక్కలు, సెన్సిటివ్గా ఉండే మొక్కల పైన కనుక మీరు స్ప్రే చేస్తే మొక్కలు ఎండిపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి మీరు చూసుకొని స్ప్రే చేసుకోండి. అలాగే మనకి పిండి పురుగు అని వస్తుంది కదండి, మనకి మిలీబగ్స్ అంటారు, తెల్ల పురుగు అంటారు. సో ఇదైతే చాలా మొండిదనమాట. ఒక్కసారి వచ్చిందంటే మొక్క అసలు మొగ్గని కూడా రానివ్వదనమాట. సో అలాంటి వాటికి కూడా ఈ స్ప్రే అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఆల్రెడీ ఈ మొక్క పైనే ట్రై చేశాను, అంతా కూడా పోయి మొక్క బాగా హెల్తీగా ఉంది. ఇప్పుడైతే పువ్వులు కూడా పూయటానికి స్టార్ట్ అయిందనమాట. కొత్తగా చిగురు కూడా వస్తుంది. సో నేనైతే బాగా ఎక్కువగా పువ్వులు పూయటానికి ఏంటంటే బనానా పీల్ ఫర్టిలైజర్ని ఎక్కువగా ఇస్తూ ఉంటాను. మనకి ఫాస్ఫరస్ ఉండేది కరెక్ట్గా మొక్కలకి ఇచ్చామనుకోండి, ఫాస్ఫరస్ పొటాషియం అనేది ఎక్కువగా ఇచ్చామనుకోండి, సో అప్పుడు పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా అంతే అండి. ఆనియన్తో ఏవైతే డ్రై పీల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఉల్లి తొక్కలు, ఎండిపోయిన ఉల్లి తొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని నీళ్ళలో నానబెట్టి మీరు కనుక వాటిని మొక్కలకి వేసారనుకోండి, అసలు ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, పువ్వులు కూడా చాలా బాగా మంచిగా హెల్తీగా ఉన్నాయన్నమాట. సో నేనైతే గార్డెన్లో నాకు తెలిసిన కొన్ని టిప్సే నేను వాడుతూ ఉంటానన్నమాట. అంటే నాకు తెలిసిన కొన్ని ఫర్టిలైజర్స్ని నేను వాడుతూ ఉంటానన్నమాట ఎక్కువగా. బయట నుంచి చాలా తక్కువ అండి, నేనేమీ తెప్పించను బయట నుంచి, చాలా తక్కువ అనమాట. ఏమన్నా నాకు ఇంట్లో చేసుకోవడానికి టైం లేదు, నాకు కుదరట్లేదు అన్నప్పుడు నేను బయట నుంచి ఏమైనా తెప్పించుకుంటాను. కంపోస్ట్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, ఇట్లా స్ప్రేలు కావచ్చు, ఇలాంటివన్నీ నాకు టైం లేదనుకున్నప్పుడే తెప్పించుకుంటానన్నమాట. సో ఈ మధ్యన కొంచెం పని ఎక్కువ అయిపోయింది, సో అందుకే ఇవి చేసుకోలేకపోయాను ఇంట్లో అని చెప్పి ఇది ట్రై చేద్దాము. దీని రివ్యూస్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. అట్లాగే ఇది ఆర్గానిక్ కూడా కదా, సో అందుకే నేను సరే తెప్పిద్దాంలే అన్నట్టుగా తెప్పించి వాడాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. స్పెషల్గా స్ప్రే బాటిల్ కూడా బాగా నచ్చిందండి. అలాగే మట్టి పైన కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, అందులో ఉండే చీమలు కూడా మనకి కనిపించకుండా పోతాయి అన్నమాట. సో అదే అండి ఈ వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో వీడియో నచ్చితే ఎండ్ దాకా చూడండి, లైక్ చేయండి వీడియోని. సో ఇక్కడ కనిపిస్తున్న మొక్క వచ్చేసి సరస్వతి మందారం అని అంటారు. సో మరి మీలో ఈ మందార పువ్వుల పేరు ఏంటని మీకు ఎవరికైనా తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇంతకు ముందు కూడా దీని వీడియో పెట్టినప్పుడు సరస్వతి మందారాలు అని చెప్పి ఒకరు కామెంట్ పెట్టారనమాట. ఇది చిన్నగా వస్తుంది, 5 రెక్కలే ఉంటుంది, సింగిల్ లేయర్ అనమాట. చాలా బాగుంటుందండి కలర్ అయితే, రాణి పింక్ కలరు, అసలు ఎంత బాగుంటుందంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇదండి ఈ ప్రోడక్ట్, నేను తెప్పించిన ప్రోడక్ట్. సో ఈ ప్రోడక్ట్ లింక్ ఉంది, అది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను మీకు లింకు, లేకపోతే ప్రోడక్ట్ని యాడ్ చేస్తాను నేను కింద. మీరు ఈ వీడియో కింద ప్రోడక్ట్ని నేను యాడ్ చేసి ఉంటాను, మీరు కావాలంటే తెప్పించుకోవచ్చు. ఇది ఏంటంటే మీరు మొగ్గలు ఉన్న చోట అయితే స్ప్రే చేయొద్దండి, స్టెమ్ దగ్గర ఆకు వెనకాల కింద భాగం కూడా చూసుకొని స్ప్రే చేయండి. ఫస్ట్ టైం వాడే వాళ్ళైతే కంపల్సరీగా డైల్యూట్ చేసుకొని వాడండి. నేను ఇది రెడీ టు యూజ్ అని దానిపైన రాసుంది కాబట్టి కొంచెమే వాడుతున్నాను. చూస్తాను నేను నెక్స్ట్ టైం ఏమైనా మొక్కలకు హాని కలిగించేటట్టుగా ఉంటే నేను డైల్యూట్ చేసుకునే వాడతాను. సో ఇప్పుడైతే జస్ట్ కొంచెమే వాడాను అనమాట, ఎక్కువగా అయితే స్ప్రే చేయలేదు. నెక్స్ట్ టైం స్ప్రే చేసేటప్పుడు ఏమన్నా ఇప్పుడు రెడీ టు యూజ్ అని ఉంది కాబట్టి దాన్ని డైరెక్ట్గా వాడేసాను. అట్లా
మీరు మాత్రం డైరెక్ట్గా వాడకండి, ముందు డైల్యూట్ చేసుకొని వాడి చూడండి. దాని తర్వాత మీరు మొక్కలకి కావాలంటే డైరెక్ట్గా దాన్ని చూసుకొని బాటిల్ పైన రాసి ఉంటుంది, దాన్ని చూసుకొని మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఇంకా ఆ బాటిల్ని మనం స్టోర్ చేసుకునేటప్పుడు డ్రై అండ్ కూల్ ప్లేస్లో మనం ఈ బాటిల్ని అయితే స్టోర్ చేయాల్సి ఉంటుంది. సో ఇదండి నాకు తెలిసిన కొన్ని విషయాలు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.